Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కలికిరి మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో మూడు రోజుల నుంచి ధరలు అనేది బాగానే పోతున్నాయి. పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోలిటీ టమాటా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. నిన్న చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఫైనల్లో రేట్లు అనేది బాగా పెరిగాయి అనమాట. స్టార్టింగ్లో ఏడు వందలే ఉన్నాయి. అలాగే ఈ రోజు కూడా ధరలు అలా పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ మార్కెట్ ఆరింటికే స్టార్ట్ అవుతుంది, స్టార్టింగ్ ధరలు అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.